Telangana Vimochana దినోత్సవానికి మహానగరం సిద్ధమైంది. రేపు జరగనున్న విమోచన దినోత్సవానికి పెరేడ్ గ్రౌండ్లో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. బీజేపీ ఆధ్వర్యంలో కేంద్ర సర్కార్ ఈ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహిస్తోంది. తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలు ఉట్టిపడేలా కార్యక్రమాలను ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. నృత్యాలు, డప్పు, కొమ్ముబూర, కోలాటాలు, బతుకమ్మ తదితర నృత్యాల కోసం గ్రామాల నుండి నృత్యకారుల్ని తీసుకొచ్చి భారీ ఎత్తున ప్రాక్టీస్ చేయిస్తున్నారు. చరిత్రకి సంబంధించిన చిత్రాలు, వివరాలతో ఎగ్జిబిషన్ని కూడా ఏర్పాటు చేశారు. తాజాగా కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ ఏర్పాట్లను పరిశీలించారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను తప్పకుండా అందరూ సందర్శించాలని పిలుపునిచ్చారు బండి సంజయ్. తెలంగాణ రాష్ట్ర చరిత్ర పుటల్లో సెప్టెంబర్ 17 ఎప్పటికీ మరిచిపోలేని ఓ ఘట్టం. బ్రిటిష్ చెర నుండి భారతమాతకు విముక్తి కలిగినప్పటికీ ఆనాడు స్వదేశీ సంస్థానంగా 7వ నిజాం పాలనలో నలుగుతున్న హైదరాబాద్ మహానగరాన్ని ఇండియన్ యూనియన్లో కలపడానికి అంగీకరించలేదు. ఈ నేపథ్యంలోనే ఆనాడు స్వదేశీ సంస్థానాలను భారత్లో విలీనం చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ తీసుకున్న చొరవతో హైదరాబాద్ మహానగరంపై ఆపరేషన్ పోలో నిర్వహించి హైదరాబాద్ను ఇండియన్ యూనియన్లో భాగం చేశారు. అయితే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దినోత్సవాన్ని వేరువేరుగా నిర్వహించాయి. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం దీనిని తెలంగాణ విమోచన దినోత్సవంగా నిర్వహిస్తూ వస్తోంది. అయితే ఈసారి తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కేంద్రం ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహిస్తుంది. ఇప్పటికే పెరేడ్ గ్రౌండ్లో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకి ప్రతీకగా నిలిచే డప్పు, కొమ్ముకోయ, బిందె, బంజారా, బతుకమ్మ, కోలాటాలు, సన్నాయి మేళ, ఒగ్గుడోలు వంటి తదితర తెలంగాణ అస్తిత్వంగా చెప్పుకునే ఘటాలు, నృత్యాలు, చరిత్రకు సంబంధించిన పోస్టర్లు, చిత్రాలు, ఈ వివరాలతో తెలంగాణ విమోచన దినోత్సవం గురించి తెలియని వారికి తెలిసేలా ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. వాటితో పాటుగా నిజాం హయాంలో రజాకారుల అక్రమాలు, గ్రామాలపై పడి దోచుకుని జరిపిన మారణహోమాలు, అరాచకాలను ప్రతిబింబించేలా అమాయక ప్రజలను ఉరితీసినట్లుగా ఉన్న బొమ్మలతో సెట్టును కూడా ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ సర్కార్ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నామకరణం చేసి నిర్వహించనుంది. దీనిపై బీజేపీ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించింది. ప్రజాపాలన దినోత్సవం కాదని తెలంగాణ ప్రజా వంచన దినోత్సవం జరుపుకోండి అంటూ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు బీజేపీ నేతలు. విమోచన దినోత్సవం సందర్భంగా గతంలో చేసిన పోరాట స్ఫూర్తిని గుర్తు చేసుకుని గౌరవించుకోవడమని, చరిత్రను తెరమరుగు చేయొద్దని బీజేపీ నేతలు చెబుతున్నారు. దీనికి తోడు సొంత రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఏర్పడిన కేసీఆర్ సర్కార్ విమోచన దినోత్సవం జరుపుతామని రెండుసార్లు హామీ ఇచ్చి గాలికి వదిలేశారని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా పేరు మార్చి ప్రజాపాలన దినోత్సవంగా జరపడంపై బీజేపీ మండిపడుతోంది. ఇందులో భాగంగా చరిత్రను భావితరాలకు స్ఫూర్తి నింపే విధంగా రేపు విమోచన దినోత్సవం నిర్వహించాలని పెరేడ్ గ్రౌండ్లో ఏర్పాట్లు పూర్తి చేసింది కేంద్ర సర్కార్.